హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అసలు ఉగాది అంటే ఏంటి, ఉగాది రోజు ఎటువంటి ప్రత్యేకమైన పూజలు చేసుకోవచ్చు అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు 15 ఏళ్ల పైగా అనుభవం కలిగిన ప్రముఖ జ్యోతిష్యులు, శ్రీ ఈశ్వరీపీఠం ధార్మిక సేవా సమితి వ్యవస్థాపకులు శ్రీ రవీంద్ర చంద్ర శర్మ గారు. నమస్తే గురుగారు.
జై శ్రీరామ్.
శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మీన రాశి వారికి ఎలా ఉండబోతుంది?
ఈ మీన రాశి వారికి ఆదాయము 5, వ్యయం 5గా ఉండబోతుంది. ఈ సంవత్సరంలో బృహస్పతి 4వ స్థానంలో సంచరిస్తున్నాడు. అంటే నాలుగవ స్థానము అంటే అనుకూలంగా ఉంటుంది. శని మాత్రము జన్మరాశిలో సంచరిస్తున్నాడు. ఆ ప్రభావం చేత కొద్దిగా ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశం. ప్రయాణాల్లో చాలా జాగ్రత్తగా, అనవసరమైన దానికి దూర ప్రయాణాలు చేసేటువంటి అవకాశం, తద్వారా ఎక్కువగా డబ్బులు ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరు రుద్రాభిషేకం చేసుకోవడం ద్వారా వీరికి ఉన్నటువంటి ఇబ్బందుల నుండి కొద్దిగా బయటపడేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ మీనరాశి వారు మానసికంగా కొద్దిగా దృఢంగా ఉండాలి. అదేవిధంగా ప్రతి సోమవారం కూడా ఏదైనా శివాలయంలో ప్రదోష వేళ ఒక నేతి దీపం వెలిగించి శివుని మీద కొద్ది అభిషేకం చేసుకుంటే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి.
ఓకే, చాలా చక్కగా అందరికీ అర్థమయ్యే రీతిలో రాశుల గురించి చెప్పారు, ఫలితాల గురించి కూడా చెప్పారు, నష్టానికి పరిహారాలు కూడా చెప్పారు. మీకు కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
ధన్యవాదాలు. ప్రేక్షకులందరికీ కూడా మరోసారి విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ కూడా ఆయురారోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి, ఆ అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి ఆశీస్సులతోటి భగవత్ సేవలో ఉండాలని చెప్పేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. శుభం భవతు.